రైతులందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం raithubharosa డబ్బులు విడుదల చేయబోతున్నట్లు సమాచారాలు అయితే వచ్చినాయి. ఆర్బీఐ కూడా ఈ ఒకటేసారి 9,000 కోట్ల రూపాయలు అనేవి ఈ ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకు ఒకటేసారి 9,000 కోట్ల రూపాయలు అనేవి విడుదల చేయట్లేదు అన్నమాట. 1, 2, 3 ఎకరాల వరకు ఈ నెల 18 నుంచి అయితే ఈ వేసే ప్లాన్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఈ ఫిబ్రవరి నెల చివరి తేదీలలో raithubharosa నిధులు విడుదల చేస్తున్నట్లయితే వస్తున్నాయి మాట. వార్తలకు సంబంధించి కూడా వెళ్ళినట్లయితే 3 ఎకరాల వరకు raithubharosa నిధులు విడుదల చేసే యోచనలో ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇడెంటు పెట్టింది 9,000 కోట్ల రూపాయలకు సంబంధించి ప్రభుత్వం దగ్గర ఇప్పటికే ఆర్బీఐ దగ్గర నుంచి కూడా రుణం తీసుకోవడమే జరిగిందన్నమాట. 2,500 కోట్లు ఒకసారి అయితే విడుదల చేస్తారు, మరలా 2,500 కోట్లు విడుదల చేయడమే జరుగుతుంది. ఇట్లా 9,000 కోట్ల రూపాయలు అనేవి ఆర్బీఐ కూడా ఒకటేసారి ఈ రుణం మొత్తం ఇవ్వదన్నమాట. ప్రభుత్వానికి చూసుకున్నట్టయితే ఒక్కసారి 2,500 కోట్ల రూపాయలు అంటే 2 ఎకరాల వరకు ఉన్న దాదాపు రైతులందరికీ కూడా ఈ అమౌంట్ అయితే పడనుందన్నమాట. దాదాపు ఇప్పటికే చూసుకున్నట్టయితే 75 లక్షల మంది రైతు సోదరులు అయితే ఉండడమే జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. మరి 70 నుంచి 75 లక్షల మంది అయితే రైతు సోదరులు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం చేస్తూ ఇట్లా ఉండడం జరిగిందన్నమాట. సో పెట్టుబడి సాయానికి సంబంధించి క్షేత్రస్థాయి పథకం కాబట్టి ఇప్పటికే చాలా వరకు ఆలస్యమైందన్నమాట. ఏది మన ఇప్పటికే వీళ్ళు మున్సిపల్ ఎన్నికల తర్వాత వేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగిందన్నమాట. ఈ రోజు కౌంటింగ్ అయితే పూర్తి కావడం అయితే జరుగుతుందండి. ఈ కౌంటింగ్ పూర్తయిన తర్వాత రాష్ట్రంలో raithubharosa అమలయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం మళ్ళీ ఇది మనకు అఫీషియల్గా న్యూస్ వచ్చిందంటే ఇది అఫీషియల్ న్యూస్ ఏం రాలేదండి. ఇప్పుడు రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం నుంచి అయితే ఇప్పటికే 9,000 కోట్ల రూపాయలు మొత్తం ఒకటేసారి అయితే వీళ్ళు నిధులు విడుదల చేసే అక్కడ చూసుకున్నట్లయితే అట్లా ఉండదన్నమాట. ప్రభుత్వం ఇప్పటికి ఆర్బీఐ నుంచి కూడా ఒకసారి 2,500 కోట్లు ఇస్తుంది, తర్వాత 2,500 కోట్లు ఇస్తుంది, తర్వాత ఇట్లనే 9,000 కోట్ల రూపాయల వరకు ఆర్బీఐ ఇవ్వడమే జరుగుతుంది. ఆ నగదు మొత్తం ప్రభుత్వం ఏం చేయాలి, రైతుల ఖాతాలో జమ చేస్తుంది అన్నమాట. సో ఈ యొక్క ప్రక్రియకు సంబంధించి కూడా ఈ నెల 18 నుంచి వెళ్ళి ఫిబ్రవరి చివరి తేదీలలో రైతు భరోసాకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడమే జరిగిందండి. ఈ 3 ఎకరాల వరకు అయితే మొత్తం ఉన్న రైతులందరికీ కూడా raithubharosa పెట్టుబడి సాయం అందించే యోచనను ఉన్నారు ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం అన్నమాట. ఈ రోజుతో ఎన్నికలకు సంబంధించి ఈ రోజు అయితే చూసుకున్నట్టయితే ఓట్ల లెక్కింపు అనేది కూడా పూర్తి కావడమే జరుగుతుందన్నమాట. ఈరోజు కౌంటింగ్ పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం raithubharosa డబ్బులు విడుదల చేయడమే జరుగుతుంది. విడుదల చేసిన వెంటనే 2-3 రోజులలో ఈ అమౌంట్ మొత్తం భారీ అమౌంట్ మొత్తం raithubharosa డబ్బులకు సంబంధించి రైతుల అకౌంట్లో నగదు జమ చేయడమే జరుగుతుందన్నమాట. సో రైతుల యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. ఆర్బీఐ ఒకటేసారి 9,000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తామంటే ఒప్పుకోదన్నమాట. సో రైతుల యొక్క విషయాన్ని గమనించి రైతులందరికీ కూడా షేర్ చేయగలరన్నమాట. ఒకసారి 2,500 కోట్లు, ఒకసారి 2,500 కోట్లు, ఒకసారి 2,500 కోట్లు, ఒకసారి 1,500 కోట్లు, ఇట్లా మొత్తం భారీ మొత్తాన్ని అమౌంట్ మొత్తం భారీ మొత్తాన్ని రైతుల అకౌంట్లోకి అయితే క్రెడిట్ అయితే చేయమని ప్రభుత్వం అయితే అక్కడ చూసుకున్నట్టయితే మనకు.